ఎందుకంటే దీనికి వేలాది మంది భక్తులు కూడా ఎప్పటికీ వస్తుంటారు. ఇవాళ మనం చూస్తుంటే కూడా చాలా మంది తగ్గిపోయినరు. కాబట్టి మనం మన యొక్క ఇలవేలు పైన ఈ కళ్యాణాన్ని ఇంకా బ్రహ్మాండంగా ఎప్పుడు కూడా జరపాలని చెప్పేసి నేను అధికారులను కోరుతున్నా. రాజకీయాలకు తావు లేకుండా వాళ్ళు ఏదైతే ఈ రోజున ఈవెన్ మన యొక్క పట్టు వస్త్రాలు కానీ లేకపోతే వారి యొక్క తలంబ్రాలు కూడా జనరల్గా మంత్రులు ఎమ్మెల్యే కూడా తీసుకుని వెళ్ళాలి. ఇవాళ ప్రోటోకాల్ లేకుండా మేము మాత్రమే తీసుకెళ్తామని అంటే మనం దాని గురించి వివాదం చేయకుండా భక్త జనులతోనే మేము అందరం కూడా కూర్చొని వారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి, ఎందుకంటే ఇది దేవుని సంవత్సరం కాబట్టి దీన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు. కాబట్టి ప్రోటోకాల్ కానీ మిగతాది కానీ ఏదైనా ఒక చట్టంలో ఏముందో అదే పాటిస్తే బాగుంటుందని చెప్పేసి నా విన్నపం. కాబట్టి ఇది ఇంకింత బాగా చేసి భక్తులకు ఇంకా సౌకర్యాలు పెంచి భక్తులు ఎక్కువ మంది వీక్షించేటట్టు చేయాలని చెప్పేసి నా కోరిక. అందుకే మేము ఎప్పుడు కూడా ఒక మాట కూడా మేము మాట్లాడకుండా భక్తజనులతోనే ఉండి వారి ప్రకారమే ఏదైతే అధికారులు చెప్పినారో ఈ రోజున ఏది కూడా కొత్తగా మీరు ఉండదని చెప్పేసి వారిని మాత్రమే పాటించి భక్తజన సమూహంలోనే ఉన్నాం. మరిన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పేసి ఈ యొక్క మల్లన్నను కూడా మా యొక్క జనగామ నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు ఎట్లయితే కాపాడుతున్నారో ఇప్పుడు కూడా కాపాడాలని చెప్పేసి వారిని చేతులెత్తి నేను వారిని కోరుతున్నాం. వారి యొక్క ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలని, వారి దీవెనలు మరిన్ని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.